ఎన్నిసార్లు చెప్పినా ఎక్కదే మైండ్కి. ఏ ఆటకాయితనమా, లేకపోతే ఏమైనా అల్లాటప్ప వ్యవహారమా? నరకమున వారి అగ్ని ఆవదు, అగ్ని ఆరదు, పురుగు చావదని చెప్పి దేవుని వాక్యం ఘోషిస్తుంటే పట్టించుకోరే. సరే, bible తీసేయి, మీ మత పుస్తకం మేము నమ్మం అన్నావు. మరి khuraan లో ఉందిగా ఘోరమైన అగ్నికి పంపబడతారని. సరే, khuraan తీసేయి, గరుడ పురాణంలో ఉందిగా ఘోరమైన నరకానికి మానవుని ఆత్మ వెళుతుంది, ఘోరమైన శిక్ష ఉంది అని garudapuraanamu చెప్తుందిగా. అదన్నా ఎక్కదే ఎక్కదే నీ మైండ్కి? ఎన్నిసార్లు చెప్పాలి? అరే, భూమి మీద జీవించి ఈ 4 రోజుల భోగాన్ని చూసి మురిసిపోయి మోసపోయి ఈ మత్తులో పడి కొట్టుకుంటున్నావు ఎన్ని సంవత్సరాలు? నీ ఆత్మని గురించి ఆలోచించవే. అన్ని మతాలు ఏకమై చెప్పాయి, శరీరమే మరణిస్తుంది, ఆత్మ చావదు. ఆత్మ దేవుడు తీర్పులోనికి వెళుతుంది, ఆత్మ పనిష్మెంట్ పొందుతుంది లేదా నిత్య జీవాన్ని పొందుతుంది. అన్నీ చెప్పాయి. జాగ్రత్త పడాలి.